Hi friends, welcome back to our channel. అన్నిటికంటే ముందుగా అందరికీ కూడా, మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి నా తరపున అండ్ మన sri krishna sarees తరపున కూడా మీకు ఉగాది శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను. అండ్ వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు collection the most beautiful collection అయితే చూపిస్తున్నాను. అంతేకాదు ఇక్కడ వచ్చేసరికి ఫుల్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇది ఎక్కడో కదండి, మనకి guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోనే అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 72A, 72B ఈ షాప్ అయితే ఉంటుందండి. Opposite best price, Mangalagiri road, Guntur. అసలు పండగైనా కానీ full crowd అయితే ఉన్నారు. చాలామంది చక్కగా వచ్చేసి కొనేసుకుంటున్నారండి. అంటే మనకి ఏ రోజైనా లేదు, ఏ రోజైనా షాప్ ఓపెన్లో ఉంటుంది కాబట్టి మీరు ఏ డే అయినా వచ్చి పర్చేస్ అయితే చేసుకోవచ్చు. ఫుల్ ఆఫ్ శారీ కలెక్షన్ అయితే దొరుకుతుంది. దట్టు మీకు వన్ డే ఆఫర్ ప్రైజెస్లో ఉంటాయి, లేకపోతే స్టాక్ ఉన్నంత వరకు ఆఫర్ ప్రైజెస్లో అయితే ఉంటాయి. క్యాట్లాగ్ కలెక్షన్ దగ్గర నుంచి మీకు మిస్టేక్, మిస్ప్రింట్, ఫ్రెష్ ఐటమ్, అన్ని రకాల saris, jute georgette saris, double georgette saris, Kerala కుట్టి శారీ కలెక్షన్ అన్నీ అందుబాటు ధరలో అయితే ఉంటాయి. ఎవరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే. అడ్రస్ నేను డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఎంక్వైరీ నెంబర్స్ 3 నెంబర్లు ఇస్తున్నానండి ఆల్రెడీ నేను స్క్రీన్ మీద. సో చాలామంది నాకు కాల్స్ అయితే చేస్తున్నారు, ఫస్ట్లో నేను నెంబర్ ఇస్తున్నానని. బట్ ఏంటంటే షాప్ నెంబర్స్కి మీరు కాల్ చేయండి, చక్కగా మీకు నచ్చినవి ఉన్నాయా లేదా అని ఫొటోస్ అనేది సెండ్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే ఉండదు. డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు అయితే క్యాష్తో విజిట్ చేయండి. అండ్ మోర్ ఇన్నర్స్ కలెక్షన్ కూడా అయితే దొరుకుతుంది. అండ్ మోర్ మనకు వచ్చేసరికి ఏంటంటే కొరియర్స్ అనేది మాత్రం 1 వీక్ అనేది డిలే అవుతుందండి, కొంచెం లేట్ అవుతుంది. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మా sri krishna sarees shop number 72AB అండి, వైష్ణవిగా guntur అండి. ఉగాది శుభాకాంక్షలు అందరూ మా కస్టమర్లకి, గ్రూప్ మెంబర్లు అందరూ తెలియజేస్తున్నాను. చిన్న వీడియో అవుతుంది ఈరోజు. మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి ఆయన చెప్పి ఓకేనా. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. పిఠాపురం డోలా క్యాట్లాగ్ వస్తుందండి. ఐటమ్ 4-5 కలర్స్ వస్తాయండి. శారీ కూడా ఓపెన్ చేస్తాం చూడండి. ఈ పళ్ళు చెప్పు.
శారీ మొత్తం ఇలా వస్తుంది, బాందిని స్టైల్. పల్లో ఇది, బ్లౌజ్, కలర్స్.
జస్ట్ శాంపిల్ వదులుతున్నామండి. అమ్మాయికి కొంచెం కొత్త కదా. నెక్స్ట్ వీడియోలో కూడా కొంచెం కోఆపరేషన్ చేయండి.
నేర్చుకోవాలి. నెక్స్ట్ ఈ మోడల్ వస్తుందండి. చెప్పాక పిఠాపురం డోలా అని. యాక్చువల్గా ఏంటంటే మీరు పిఠాపురం అంటే మీకు ఎంత ఫేమస్ అయిపోయింది కదా. కాకపోతే ఆ రోజు కంపెనీ కొత్తగా కంపెనీ ఓపెన్ చేశారు మనకి. ఆ కంపెనీ నా బెస్ట్ ఫ్రెండ్ ఆయన. ఫస్ట్ వీడియో మీకు ఇస్తున్నారని శాంపిల్స్ ఇచ్చాడు శారీస్. ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. జస్ట్ అంటే ఏంటంటే ఈరోజు మంచి రోజు కాబట్టి, ఉగాది కాబట్టి చిన్నగా స్టార్ట్ చేస్తుంది మా అమ్మాయి వీడియో. ఓకేనా?
ఓకే అండి.
శారీ ఈ విధంగా వస్తుందండి. ఫస్ట్ తీసిన పల్లో పార్ట్ ఫ్రెష్ ఐటమ్ అండి, నో డ్యామేజ్, నో మిస్ప్రింట్ అండి. బ్లౌజ్ వీటిలో కలర్స్ వస్తాయండి. మళ్ళీ అవి కలర్స్ అలాగే
5 colours available.
తీసే. నెక్స్ట్ ఇంకో మోడల్ అండి. సింపుల్గా ఆవు బొమ్మ ఉంటుంది, ఫ్లవర్స్ ఉంటాయి, ఈ విధంగా కలర్స్ వస్తుంటాయండి. ఏ చీర ఫోటో ఉందో అదే కలర్ ఫోటో వస్తుందండి. మేడం గారు రేట్ ఏమవుతుంది మరి?
చెప్పండి.
ఈ చీర చూసి ఆనందంగా పిఠాపురం డోలాంగా ఆశ్చర్యపోతున్నారు మీరు. యాక్చువల్గా వచ్చాక 590 రూపాయలు అమ్ముతున్నారండి.
మీరు
కేవలం మన దగ్గర 410 రూపాయలేనండి.
ఓన్లీ 410.
410. ఇది పిఠాపురం డోలాల్లో ఆల్ ఓవర్ అండి. ఇది చాలా ఎక్సలెంట్గా డిజైన్ ఉంటుందండి. ఇదిగోండి కలర్ చూసుకోండి. మేడం జరీ వస్తుంది మేడం. అలాగా
జరీ అంచు వస్తుంది మేడం. ఇది కౌ డిజైన్స్ వస్తాయి. పల్లో ఇది, బ్లౌజ్ ఇది.
ఓపెన్ చేయాలి.
చదువుల్లో ముందుంటారే కానీ వ్యాపారంలో కూడా తెలుసుకోవాలి. వ్యాపారంలో కూడా ముందుండాలి, చదువుల్లో ముందుండాలి. అర్థమైంది కదా? మా పిల్లలకి చెప్పేది.
అందరి పిల్లలు పిల్లలే కానీ.
అది ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. వాటిలో త్రీ కలర్స్ వస్తాయి.
అది.
న్యూ డిజైన్ అండి.
ఇది న్యూ డిజైన్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, ఫ్లవర్స్ వచ్చి. పల్లో పార్ట్ ఇది.
పళ్ళు చాలా హైలైట్గా ఉంది చూడండి అసలు. ఫోటోలు ఎలా ఉందో అలా వస్తుంది. అమ్మే.